అమ్మ మరదల, నువ్వు ఎంత తెలివైందనువో అంతే అమాయకురాలివి అని చెప్పేసి అంటూ ఉంటాడు. నీకు ఆ అమాయకతత్వం పనికిరాదు అని చెప్పి జ్యోత్స్న విషయంలో అస్సలు పనికిరాదు అని కార్తీక్ అయితే దీపతో అనేసరికి దీప అయితే అలా చూస్తూ ఉంటుంది. చిన్న మరదలు ఏంటంటే చిన్న మరదలు అవకాశాన్ని బాగా వాడుకుంటుంది, కానీ నువ్వు మాత్రం మంచితనం చూపిస్తావు. అదే అక్కడ దెబ్బేస్తుంది. పాత చేసిన గతాలన్నీ మర్చిపోయి వాళ్ళు ఇప్పుడు చేశారు కదా అని వాళ్ళ గురించి మంచిగా ఆలోచిస్తున్నావు. అది జ్యోత్స్న దగ్గర పనికిరాదు. అసలు సుమిత్ర అత్త ఏం చెప్పింది? నువ్వు అసలు ఈ పెళ్లిలో ఉండకూడదు, నువ్వు పెళ్ళి అయినంత వరకు ఇంటికి రాకు, తర్వాత వద్దు అని చెప్పింది. కానీ జ్యోత్స్న ఏం చేసింది? ఆ అవకాశాన్ని వాడుకుందామని చూసింది. ఇప్పుడు జ్యోత్స్న నెక్స్ట్ వేరే ఏదో ప్లాన్ వేసింది. సుమిత్ర అత్తయ్య చెప్పినట్లుగా నువ్వు కానీ ఉంటే అని చెప్పేసి అంటూ సుమిత్ర అయితే నువ్వు పెళ్ళి అయిన వరకు దరిదాపులకి రాకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది సుమిత్ర. ఇక కార్తీక్ అయితే ఆ మాటలు విన్నా అప్పుడు నువ్వు వెళ్ళిపోతుంటే జ్యోత్స్న ఏమన్నది, ఆగు దీప అని చెప్పేసి ఆ అవకాశాన్ని వాడుకుంది. ఎందుకంటే ఇప్పుడు ఎంగేజ్మెంట్ జరిగింది అంటే నువ్వుంటే ఆవిడకి నచ్చదు అని ఆవిడ క్లియర్గా చెప్పేసింది. నిన్ను ఏ శుభకార్యాలకి నిన్ను ఉంచొద్దని ఆవిడ చెప్పినప్పుడు నువ్వు ఉంటే ఖచ్చితంగా నిశ్చితార్థం ఆగిపోతుందన్న విషయం జ్యోత్స్నకి తెలుసు. అందుకే నీ ద్వారా మళ్ళీ నిశ్చితార్థం ఆపాలని చూస్తుంది. ఆ విషయం బాగా గుర్తుపెట్టుకో మరదల పిల్ల అని చెప్పేసి అంటూ ఉంటాడు. అసలు జ్యోత్స్న అలా ఎందుకు చేస్తుంది? సిద్ధుతో తాళి కట్టించుకుంటుందా ఏంటా అని చెప్పేసి దీప అయితే అనేస్తూ ఉంటుంది. జ్యోత్స్న ఎప్పుడు సిద్ధుతో తాళి కట్టించుకోదు, కానీ ఎంగేజ్మెంట్ మాత్రం మనం జ్యోత్స్న నువ్వు నీతో ఆపించాలని చూస్తుంది, కానీ మనం మాత్రం జ్యోత్స్నతోనే ఆపించాలని చూస్తాం. అలా అని ఎంగేజ్మెంట్ అయిపోతే జ్యోత్స్న సిద్ధుతో మెల్లో తాళి కట్టించుకుంటుందని కాదు, తాళి కట్టే సమయంలో అయినా నిజం చెప్తుందని ఆశ అంతే అని చెప్పేసి అంటూ ఉంటుంది. నాకు తెలిసిన జ్యోత్స్న మాత్రం సిద్ధుతో తాళి కట్టించుకోదు, దాని క్యారెక్టర్ అది కాదు. అది ఎంతైనా గొప్పగా బతకాలని చూస్తుంది, దాని లైఫ్ అలా చూస్తుంది, కానీ అలాంటి క్యారెక్టర్ అయితే కాదు అని చెప్పేసి దీప అయితే జ్యోత్స్న గురించి చెప్తూ ఉంటాడు. జ్యోత్స్నని ఎప్పుడు తక్కువ అంచనా వేయకు అని కూడా చెప్తూ ఉంటాడు. జ్యోత్స్న తను బతకడం కోసం ఆ టైంలో సిచ్యువేషన్ని తనకు అనుకూలంగా మార్చుకుంటుంది, తనకు ఆ ఉసరవెల్లి తత్వం భలే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నువ్వు అలా అమ్మ జ్యోత్స్న సిద్ధార్థ మంచోడు కాదు అది ఇదని నువ్వు హితబోధ ఇస్తే అది రికార్డ్ చేసి వాళ్ళ అమ్మ నాన్నకి చూపించి నిశ్చితార్థం ఆపే ప్రయత్నం చేస్తుంది. నువ్వు అలాంటి ప్రయత్నాలు ఏం చెయ్యకు అని అయితే దీపక్ చెప్తూ ఉంటాడు.